హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఇది వచ్చేసి రాత్రి 11 గంటలప్పుడు డ్యూటీ చేసుకుని ఇంటికి వెళ్ళి తర్వాత పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. మధ్యాహ్నం వచ్చిందంట కదా దీపావళి అనేది, పొద్దున్న చేయకన్నా రాత్రి చేశాను దీపావళి అనేది. అందుకల్లా నేను వీడియో అప్లోడ్ చేయలేదు. రాత్రి పూజ చేసేసి ఈరోజు కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే రాత్రి 8:30 ఇంటికి వెళ్ళి అప్పుడంతా ఇలా రెడీ చేసేసుకున్నాను. దేవుడికి ఇష్టమైనటివన్నీ పువ్వులు, పండ్లు, తామర పువ్వులు అన్నీ, ప్రసాదము, చక్కెర పొంగలి అన్నీ చేసేసి మా ఆయన పూజ చేస్తూ ఉన్నాడు. నేను కొంచెం అలా వీడియో తీశాను. ఎలా ఉన్నదో కొంచెం నా వీడియో చూసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా యూట్యూబర్లందరికీ, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడు అన్ని పూలు పండ్లు అన్నీ రెడీ చేసుకొని అగరబత్తులు వెలిగించేసేసి టెంకాయ కొట్టడానికి ఇప్పుడు రెడీ అవుతున్నాను. నేనైతే గుమ్మం దగ్గర దీపాలు వెలిగిద్దామని చెప్పేసి గుమ్మం దగ్గర ఈ దీపాలు వెలిగించడానికి వెళ్ళాను. ఇలా అయితే ముగ్గులు వేసేసి నిమ్మకాయలు అవి రెడీ చేసుకొని, అమావాస్య రోజు కాబట్టి నిమ్మకాయలు అవి కోసేసి పసుపు కుంకుమ పెట్టి దీపారాధనలు వెలిగించుకొని టెంకాయ కొట్టుకున్నాము. ఏదో నాకు తెలిసిన కాడికి నా వరకు నేను ఇలా పూజ చేసుకున్నాను. ఎలా ఉన్నదో కొంచెం కామెంట్ రూపంలో చెప్పండి. ఈ దీపాలన్నీ వెలిగించేసేసినాక అది నిమ్మప్పులు, నిమ్మకాయలు నిడుగా కోసేసి పసుపు కుంకుమ పెట్టి ఒకటి మీద కర్పూరం పెట్టి వెలిగించాను. అది కొంచెం గుమ్మం దగ్గరగా ఉంది కదా అని చెప్పేసి నేను కొంచెం అది సర్దడానికి ట్రై చేస్తూ ఉన్నాను, గుమ్మానికి మళ్ళీ ఏదన్నా అవుతుందేమోనని. ఎలా ఉందో కొంచెం చెప్పండి. నేనైతే ఈ దీపావళి ఇలా చేసుకున్నాను. ఇండియాలో ఉండే వాళ్ళు అయితే బాగా టపాసులు, దీపావళి అన్నీ బాగా చేసుకుంటారు. మనం కువైట్లో ఉండే అయితే మనం వసతి కాడికి మన టైం కొద్దీ మనం ఇలా రెడీ చేసుకోవాలి. నేనైతే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నదో ఒకసారి కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం నా వీడియోను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. నా ఫస్ట్ ఛానల్లో ఈ దగ్గర దగ్గర ఈ సబ్స్క్రైబర్లు వచ్చాయి, అన్నీ ఎత్తిపోయినాయి. ఇలా పూజ అంతా అయిపోయినాక కొంచెం టెంకాయ కొట్టేసేసి తర్వాత హారతి ఇచ్చేసి లాస్ట్లో కొంచెం మళ్ళీ వీడియో తీశాను. ఈ యూట్యూబ్ వచ్చేసినాక పద్ధతి పెట్టుకుని రోజువారీ ఏమేమి జరుగుతున్నాయో పెడతారు. అలా పెట్టడానికి నాకు టైం లేదు. ఏదో నాకు టైం కొద్దీ ఏదో కొంచెం ఇలా కొద్దిగా వీడియో తీసి పెడుతున్నాను. ఎలా ఉందో వీడియో చూసి కొంచెం సబ్స్క్రైబర్లు చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.